కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఆ నాలుగు కుక్కలు ఎందుకు ఐదారు ఉండొచ్చు కదా అంటే మనకు వేదాలు ఏంటంటే నాలుగే ఉంటాయి. నాలుగు వేదాలకు ప్రతీకగా నాలుగు కుక్కలు అక్కడ దర్శనమిస్తాయి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారి వెనక ఒకసారి గోవు కూడా కనిపిస్తూ ఉంటుంది. గోవు దేనికి ప్రతీక అంటే ధర్మానికి ప్రతీక. అంటే ధర్మబద్ధంగా జీవించండి, ఈ నాలుగు వేదాలు మీరు పఠించండి అని మనకి సంకేతంగా తెలియజేసేందుకు దత్తాత్రేయ స్వామి వారు ఆ విధంగా వాడు ఉండటం జరుగుతుంది. అలాగే వారి ధర్మ యదు మహారాజు గారు అరణ్యంలో ఉన్నప్పుడు దత్తాత్రేయ స్వామి వారి వద్దకు వస్తారు. ఏమండి, మీకు గురువు గారు ఎవరు అని ప్రశ్నిస్తారు. నాకు గురువు ఎవరు లేరు, నాకు గురువు ఆత్మే నాకు గురువు అని చెప్తారు. ఆత్మనే నాకు గురువు, గురువు ఎవరు లేరు అని చెప్తారు. చెప్పిన తర్వాత కానీ నేను ఈ ప్రకృతిలో నేను చూసినటువంటి సంఘటనల ద్వారా కొంతమంది ద్వారా నాకు తెలియని నా యందు అలవర్చుకోవాల్సిన విషయాలు నేను తెలుసుకున్నాను. అవి ఇరవై నాలుగు విషయాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఇరవై నాలుగు మంది కూడా నాకు గురువులు అని చెప్తారు వారు. ఒకటి ఏమిటంటే భూమి, అగ్ని, నీరు, ఆకాశము, వాయువు, అదేవిధంగా బెస్తవాడు, తర్వాత బాట్లాగా ఇరవై నాలుగు మంది అని చెప్తారు. ఇరవై నాలుగు మంది కూడా నాకు గురువులు అని చెప్తారు. గాయత్రి మంత్రంలో అక్షరాలు ఇరవై నాలుగు, రామాయణంలో శ్లోకాల సంఖ్య ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు మంది ద్వారా నేను ఇరవై నాలుగు విషయాల ద్వారా ఎంతో జ్ఞానాన్ని నేను పొందినాను అని చెప్తారు. వాటిలో రెండు మూడు గురించి నేను ప్రస్తావన చేస్తాను, సమయం అధికంగా లేదు. మొదట భూమి నా గురువు అని చెప్తాడు. భూమిని రోజు చూస్తున్నాం. భూమిని చూసి ఏం గ్రహించగలుగుతున్నాం మనం అంటే ఏం గ్రహించలేకపోతున్నాం. ఒకటి మాత్రం గ్రహిస్తున్నాం, ఏంటంటే భూమి మాత్రం ఎప్పటికైనా వాల్యుబుల్ కాబట్టి కొని పెట్టుకుంటే రేపు రేపు ధర పెరుగుతుంది అని అదొక్కటి గ్రహించగలుగుతున్నాం. కానీ అది కాదు, దత్తాత్రేయ స్వామి వారు భూమిని చూసి ఏం గ్రహించారంటే ఈ భూమి అందరూ కూడా ఉమ్మి వేస్తున్నా, నడుస్తున్నా, మలమూత్ర విసర్జన చేస్తున్నా, తర్వాత నాగలి పెట్టి దున్నుతున్నా, గడపార పెట్టి పొడుస్తున్నా కూడా ఎవ్వరిని కూడా ఏమీ అనడం లేదు, సహనం చేత ఉంది. కాబట్టి భూమి ఏ విధంగా సహనం చేత ఉందో అట్లాగా మనం కూడా సహనం అనే గుణాన్ని భూమిని చూసి అలవర్చుకోవాలి అని భూమి ద్వారా నేను తెలుసుకున్నాను అని చెప్పాడు. కాబట్టి నా మొదటి గురువు ఎవరంటే భూమి అని చెప్పారు. మనకి ఆ, ఏముండాలి అంటే సహనం అనేది చాలా అవసరం. ప్రతి సాధకుడికి సహనం లేకపోతే చాలా అనర్థాలు వాటిల్లేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అట్లాగా భూమిని, తర్వాత ఒక బెస్తవాడు, బెస్తవాడు అంటే చేపలు పట్టేటటువంటి వాడు, బెస్తవాన్ని చూసి కూడా ఒక గురువుగా ఆయన అంగీకరించాడు. ఒక బెస్తవాడు ఒక ఎర్రను తీసుకొని గాలాన్ని కుచ్చి ఆ నదిలో వేసి చేపను పట్టేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఒక ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. గణపతి బప్పా మోరియా అంటూ వాళ్ళందరూ కూడా ఆ వినాయకుని తీసుకొని పోతూ ఉంటారు. అంతా అయిపోయింది. ఒక ఆయన వచ్చేసి, ఏమండి ఇక్కడ ఊరేగింపు జరిగిందంట, మీరు చూసారా, ఈ మార్గం గుండానే వెళ్ళిందా ఆ శోభాయాత్ర అని అడుగుతాడు. అంటే నాకు తెలియదండి, నా దృష్టి ఏకాగ్రత అంతా కూడా ఈ చేపను పట్టుట ఎందే ఉంది కానీ వేరే శబ్దం ఏది కూడా నేను వినలేదు, కనలేదు అని చెప్తాడు. అబ్బా, చిన్న చేపను పట్టాలంటే ఇంత ఏకాగ్రత ప్రదర్శిస్తున్నాడు ఈయన, కాబట్టి ఇతను కూడా నాకు గురువు. అంటే ఒక చిన్న చేపను పట్టేందుకు ఇంత ఏకాగ్రత అవసరం అంటే మరి భగవంతుని ప్రత్యక్షం చేసుకోవాలన్నా, నేను నా యొక్క ఇంద్రియాలను జయించాలన్నా నాకెంత ఏకాగ్రత అవసరం, కాబట్టి ఈయన ద్వారా దీన్ని గ్రహిస్తున్నానని ఆయనను గురువుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మరి కొండ చిలువను కూడా గురువుగా ఎంపిక చేసుకుంటాడు. కొండ చిలువ ఎప్పుడు ఆరు నెలలకు తొమ్మిది నెలలకు ఎన్నడో నాడు బయటకు వస్తది. వచ్చి తన ముందు ఏదైనా జంతువు కదులుతూ ఉన్నట్లయితే, పోతున్నట్లయితే గ్రహించేస్తుంది, ఆహారంగా తీసుకుంటుంది. ఏది దొరక్కపోతే పెద్ద మన్ను ముద్ద మన్నును ముద్దగా చేసుకుని తింటుంది, మళ్ళీ గుహలో వెళ్ళి ఉంటుంది. అంటే దొరికితే తీసుకుంటుంది, దొరకకపోతే ఊరుకుంటుంది. భగవద్గీతలో చెప్పినట్టు యదృచ్ఛాలాభ సంతుష్ట అన్నట్టు ఆ విధంగా ఆ కొండ చిలువ జీవిస్తుంది. కాబట్టి నేను కూడా నా జీవనాన్ని ఆ విధంగా జీవించేందుకు ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా ఇరవై నాలుగు మంది గురువుల్ని వారు ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు దత్తాత్రేయుడికి గణపతికి మరి ఇరువురిని కలిపి ఇక్కడ యజ్ఞంగానే పూజాభిషేకాలు చేశారు. ఏమిటి ఇద్దరికున్న ఒక సమమైనటువంటి లక్షణం అంటే దత్తాత్రేయ స్వామి వారు కూడా శివుని స్వరూపం, శివుని అంశ చేత జన్మించారు. మరి వినాయకుడు కూడా ఎవరంటే శివుని యొక్క పుత్రుడే. ఇరువురు కూడా మరి శివుని యొక్క అంశ చేతనే వారు ఆవిర్భవించారు కాబట్టి అది సామ్యంగా ఉంది. అదేవిధంగా గణపతి గణపతి భగవానుని కూడా మనం తొమ్మిది రోజుల పాటు ఆరాధన చేస్తూ ఉంటాం. మరి గణపతి భగవానుడు మరి మనం చూసినట్లయితే బింగిలు తీస్తూ ఉంటారు, గుంజీలు తీస్తూ ఉంటారు గణపతి భగవానుడి దగ్గర. ఇది ఎందుకు చేస్తూ ఉంటారంటే ఒకసారి మరి ఆ మహావిష్ణువు దగ్గరికి గణపతి భగవానుడు వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంచి సుదర్శన చక్రం కనిపిస్తుంది. అదేదో తినే చక్రాల్లాగానే ఆయన నోట్లో వేసుకొని తినేస్తాడు. చక్రాలు చేస్తారు కదా, అట్లాగా తినేస్తాడు. సుదర్శన చక్రం చేతనే మరి ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే భగవానుడు దాన్ని ఆయుధంగా ప్రయోగించి భక్తుల యొక్క ఆపదలన్నీ కూడా నివారిస్తూ ఉంటాడు. మరి ఆ చక్రం లేదు, ఆ చక్రం కావాలి అంటే అప్పుడు ఏం చేస్తాడంటే ఆయనకు బాగా నవ్వు వచ్చేటట్టుగా మరి ఆయన నవ్వటం అదంతా కూడా చేస్తే బాగా పగపగా నవ్వుతాడు. నవ్వేసరికి అప్పుడు ఆయన లోపలికి వెళ్ళినటువంటి సుదర్శన చక్రం అంతా కూడా బయటికి వస్తుంది. ఎలా బయటికి వస్తుందంటే ఆయన బింగిలు తీస్తూ ఉంటాడు, గుంజీలు తీస్తూ ఉంటాడు శ్రీ మహావిష్ణు పరమాత్మ. ఆ దృశ్యం, ఆ సంఘటన చూసి ఈయనకి నవ్వు వచ్చి అప్పుడు ఆ చక్రం అనేది బయటకు వచ్చింది. అప్పటి నుంచి కూడా అంటే గణపతి ఆనందించాలి, సంతోషించాలంటే ఏం చేయాలంటే ఈ గుంజీలు అనేవి తీయాలి అని అది ఒక సాంప్రదాయంగా వచ్చింది. అందుకే ఎవరైనా గణపతి దగ్గరికి వెళ్తే ఓ రెండో మూడో ఏదో చెవులు పట్టుకొని బింగిలు తీస్తూ ఉంటారు. ఇది పురా పౌరాణికంగా మనకు కనిపిస్తున్నటువంటి గాథ. అదేవిధంగా మరి మనకి ఆ పాండరయ్య గారు, మల్లయ్య గారు కూడా వచ్చేసి వేదికను అలంకరించాల్సిందిగా మనవి. అదేవిధంగా ఇది పౌరాణికంగా మనకు కనిపిస్తున్నటువంటి గాథ. ఇంకా మనం చూసినట్లయితే దాన్ని మనకి బింగిలు మొదలైనవన్నీ కూడా విదేశాలలో మన సంస్కృతి సాంప్రదాయాలకు వాళ్ళు పెద్దపీట వేయటం జరుగుతుంది. విద్యార్థులకి పాఠశాలలో పాఠాలు బోధించే సమయంలో ప్ర ప్రథమంగా వాళ్ళని ఏం చేస్తారంటే మీరు గుంజీలు తీయండి అని చెప్తారు. ఒక పదకొండో ఇరవై ఒకటో గుంజీలు తీయండి అని చెప్తారు. ఎందుకు పనిష్మెంట్ అంటే ఏది కాదు, ఆ గుంజీలు తీసే సమయంలో రక్త ప్రసరణ అనేది సరిగ్గా జరుగుతుంది. జరిగి మెదడుకంతా కూడా కావలసినంత రక్తం వెళ్ళి మెదడు అనేది చురుకుగా పనిచేస్తుంది. అప్పుడు ఉపాధ్యాయులు చెప్పేటటువంటి పాఠాలన్నీ కూడా వాళ్ళకి మంచిగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. విదేశాలలో ప్రతిరోజు కూడా మరి ఈ విధంగా చేయించి వాళ్ళకి పాఠాలు బోధిస్తూ ఉంటారు. కాబట్టి మన పెద్దలు ప్రవేశపెట్టినటువంటి విధానాలలో మరి భౌతికంగానే ఆధ్యాత్మికంగానే అన్నీ కూడా దాని యందు మిళితమై ఉంటాయి. అదేవిధంగా గణపతి అని మనం పిలుస్తుంటాం. గణపతి నవరాత్రులను చేస్తున్నాం. గణపతి గా అంటే ఏమిటంటే విద్య అని అర్థం, నా అంటే జ్ఞానము అని అర్థం. గణపతిని ఆరాధిస్తే కేవలం విఘ్న నివారణ జరుగుతుంది అని చాలా మంది భావిస్తారు. విఘ్న నివారణ జరుగుతుంది, దాంట్లో ఏం సంశయం లేదు. దాంతో పాటు ఆయన విద్యను ప్రసాదిస్తాడు, అదేవిధంగా జ్ఞానాన్ని కూడా వర్షింపజేసేటటువంటి మహోన్నత మూర్తి. కాబట్టి గా అంటే విద్య, నా
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగోదస్తనూభిః విషేమ దేవహితం యధాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తు జ్యోతి ప్రజ్వలన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం జ్యోతిరూపాయ విద్మహే.
యోగ.
ఉవాచ
ఓం ఏవం సతతయుక్తాయే భక్తా సంపర్యుపాసతే.
ఏ చాప్యవ్యరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమా.
ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవానువాచ.
ఓ యావేశ మనో ఏ మా నిత్యయుక్త ఉపాసతే.
మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే.
శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తా తమామతః.
ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే.
ఏతక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే.
సర్వత్రా గమచింతం చ కూటస్థమచలం ధ్రువం.
సవినావేగ్రామం సర్వత్ర సమబుద్ధయే.
సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః.
తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం.
క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం.
అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
ते తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః.
ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరా.
అనన్యేన యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
తేషామహం సముద్ధర్తా మృత్యుసంసారసాగరాత్.
తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగర.
భవానీ సచిరాపాద మయ్యావేశిత చేతసా.
మయ్యేవ మనాధ్యత్య మయి బుద్ధిం నివేశయ.
మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ.
మయ్యేవ సంశయ.
అథ చిత్తం సమా కావాలి.
అథ చిత్తం సమా.
ఒక్క నిమిషం సర్దుకుంటుంది, ఒక్క నిమిషం.